Telugu ప్రేక్షకుల మనసుల్లో తనదైన గుర్తింపు సంపాదించుకున్న హీరో అడవి శేష్ ఇప్పుడు పాన్ ఇండియా స్థాయిలో రూపొందుతున్న కొత్త సినిమా డెకాయిట్తో మళ్ళీ గట్టిగా రిటర్న్ బ్యాక్ అవడానికి రెడీ అయిపోయాడు. ఈ సినిమా ఈ ఏడాది డిసెంబర్ 25న క్రిస్మస్ సందర్భంగా థియేటర్లలో విడుదల కాబోతోంది. తాజాగా విడుదలైన టీజర్ dacoit fire సినిమాపై ఉన్న అంచనాలను రికార్డ్ స్థాయికి తీసుకువెళ్ళింది. టీజర్ చూస్తే డెప్త్ యాక్షన్ సీక్వెన్సెస్ అన్నీ కూడా స్పష్టంగా అర్థమవుతున్నాయి. టీజర్ ప్రారంభంలో అడవిశేష్ పాత్ర సాఫ్ట్గా కనిపిస్తోంది. అతను మృణాల్ ఠాకూర్ పట్ల ఎంతో ప్రేమగా, నమ్మకంగా మాట్లాడతాడు. అయితే కొన్ని క్షణాల్లోనే మోసం చేస్తున్నట్లు క్లియర్గా తెలిసిపోతోంది. ప్రేమగా కనిపించిన మనిషే ఆమె జీవితాన్ని తలకిందులుగా మార్చే నిర్ణయాన్ని తీసుకున్నాడని టీజర్ చెబుతోంది. ఈ సినిమాలో అడవిశేష్ లుక్ పూర్తిగా కొత్తగా ఉంది. అతడి గెటప్లో మట్టి వాసన, గ్రామీణత, రఫ్ అండ్ టఫ్ ఫీల్ స్పష్టంగా కనిపిస్తోంది. ముఖ్యంగా మదనపల్లె యాస మాట్లాడుతూ నటించిన తీరు చాలా సహజంగా అనిపిస్తోంది. పాత్రకు న్యాయం చేయడంలో శేష్ మరోసారి తన నటనతో మెప్పించాడు. ఈ పాత్రలో అతడు అంతర్లీనంగా ప్రేమను చూపించే వ్యక్తిగా కనిపించినా అదే ప్రేమను మోసం చేసే ఒక డేంజరస్ షేడ్ కూడా చూపించడం టీజర్లో హైలైట్ అనే చెప్పాలి. మృణాల్ ఠాకూర్ పాత్ర కూడా చాలా ఎమోషనల్గా కనిపించింది. ఆమె మనసులో ఉన్న బాధను మాటల్లో కాకపోయినా చూపుల్లో స్పష్టంగా చెప్పగలిగింది. మరోవైపు టీజర్లో అనురాగ్ కశ్యప్ గ్లింప్స్ కూడా కనిపించి ఆశ్చర్యపరిచాడు. అతని పాత్ర ఏమిటో స్పష్టంగా తెలియకపోయినా కథలో ఓ కీలకమైన మలుపు ఇచ్చే వ్యక్తిగా కనిపిస్తాడు. టీజర్లో చూపించిన ట్రైన్ యాక్సిడెంట్ సీన్ సినిమాకు ఉన్న భారీ స్థాయిని స్పష్టం చేస్తోంది. అది కేవలం ఒక విజువల్ మాత్రమే కాకుండా సినిమాలో ఉండే రష్, టెన్షన్ను ముందుగానే చూపిస్తోంది. ఈ విజువల్స్ను రూపొందించిన షెనైల్ డియో సినిమాటోగ్రఫీ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఆయన తీసిన షాట్లు ఒకవైపు రా, మరోవైపు పోయటిక్ ఫీల్తో కనిపించాయి. మొత్తంగా చూస్తే dacoit teaser ప్రేమ, మోసం, ప్రతీకారం అన్నీ కలిసిన ఒక రివెంజ్ డ్రామాలా తెలుస్తోంది. అడవిశేష్ చూపించిన కొత్త షేడ్, కథలోని టెన్షన్, ఎమోషనల్ యాక్షన్ అన్నీ కలిపిన ఈ సినిమా క్రిస్మస్ రోజున ప్రేక్షకులకు ఒక పవర్ఫుల్ గిఫ్ట్ కానుందని అనిపిస్తోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.